పేద ప్రజల ఇంటి నిర్మాణం కోసం కేటాయించిన ఇందిరమ్మ లేఅవుట్ ను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు భాస్కర్, ఆనంద్, కృష్ణ మీడియా ముఖంగా డిమాండ్ చేశారు. నిరుపేద కుటుంబాలకు సంబంధించిన భూమి అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందని ఆరోపించారు. తాండూరు మండలం బారేపల్లి గ్రామంలో 2007వ సంవత్సరంలో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేద కుటుంబాలకు ఇంటి నిర్మాణం కోసం స్థలాలు కేటాయించిందన్నారు. సేకరించిన భూమి నుంచి 60 ప్లాట్స్ వేసి గతంలోనే నిరుపేద లబ్ధిదారులకు అందజేయడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఏర్పాటు చేసిన ధరణి పోర్టల్లో Tandur single window chairman Dattumurthy తన రాజకీయ పలుకుబడితో మళ్లీ ఆ భూమిని తిరిగి తన పేరుపై రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు వెంటనే అక్రమ రిజిస్ట్రేషన్పై విచారణ చేపట్టి పేదల భూమిని పేదలకు అప్పచెప్పాలని కోరారు.
అతను ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత ఈ ధరణి పోర్టల్ను ఉపయోగించుకొని తన రాజకీయ పలుకుబడితో అధికారుల్ని మేనేజ్ చేసి ధరణి పోర్టల్ ద్వారా తను ట్రాన్సాక్షన్ తన పేరు మీద మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఈసీ కాపీ ఇది. ఆ తర్వాత తన పట్టా పాస్బుక్లో ఇతర సర్వే నెంబర్లతో పాటు ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల స్థలం కోసం గవర్నమెంట్కు తను అమ్మిండో, సేల్ అగ్రిమెంట్ చేసుకున్నాడో ఆ సర్వే నెంబర్ 41/A లోని 1 ఎకరం 17 గుంటల భూమిని మళ్ళీ తన పట్టాదారు మళ్ళీ పట్టా చేసుకున్నటువంటి ఇది పాస్బుక్ తనది. ఇవన్నీ మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత గవర్నమెంట్ నుండి పొందుతున్న రైతు బంధు డీటెయిల్స్ కూడా ఆ కాపీలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుండి కూడా గవర్నమెంట్ నుండి రైతు బంధు తను పొందుతున్నాడు. నా పేరు తాళ్ళపల్లి భాస్కర్ గౌడ్. నేను తాండూరు మండలం రేచిని గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. మా తాండూరు మండలంలోని రేచిని గ్రామ పంచాయతీలో 2007 సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల స్థలాలను నిరుపేదలకు ఈదదలిచి అందుకు గాను ఇండ్ల స్థలాల కోసం స్థల సేకరణ కోసం మా గ్రామానికి సంబంధించిన సుబ్బా దత్తమూర్తి మరియు డోకే లక్ష్మి నుండి సుబ్బా దత్తమూర్తి సర్వే నెంబర్ 41/A లోని 1 ఎకరం 17 గుంటలు, డోకే లక్ష్మికి చెందిన సర్వే నెంబర్ 45/Aలోని 1 ఎకరం 25 గుంటల భూమిని స్వీకరించి అందుకు గాను వారికి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి ఆ తరువాత ప్లాట్లు వేసి నిరుపేదలకు ఇందిరమ్మ ఇంటి స్థలాలు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఆర్థిక స్తోమత బాగోలేకపోవడం వల్ల లబ్ధిదారులు ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకోలేకపోయారు. తర్వాత ఈ సుబ్బా దత్తమూర్తి trs పార్టీ తాండూరు మండల అధ్యక్షుడు మరియు అదేవిధంగా తాండూరు సింగిల్ విండో చైర్మన్ తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి 2007 సంవత్సరంలో తన భూమిని గవర్నమెంట్కు ఏదైతే అమ్మాడో అదే భూమిని మరలా ధరణి పోర్టల్ ద్వారా మరలా తన పట్టాలో ఆ ఎకరం 17 గుంటలను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రభుత్వం నుండి రైతు బంధు సాయం మరియు పంట లోను పొందడం జరుగుతుంది. ఇదంతా తన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి చేసుకున్నాడు. అధికారులు కూడా చూడనట్టుగా ఉండి వారికి వత్తాసు పలికిన్లు. ఇలా చేయడం వల్ల నిరుపేదలకు ఇళ్ల స్థలం ప్రభుత్వం కేటాయిస్తే వారికి అన్యాయం జరిగింది. కాబట్టి ఈ సుబ్బా దత్తమూర్తి చేసిన చర్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా చట్టవిరుద్ధమైనవి. కాబట్టి వారిపైన చట్టపరమైన ఎంక్వైరీ చేసి వారిని చట్టపరమైన చర్యలు తీసుకోగలరని మేము రేచిని గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఎవరైతే నిరుపేదలకు స్థలాలు కేటాయించారో మళ్ళీ వారికి సుబ్బా దత్తమూర్తి చెర నుండి ఆ భూమిని విడిపించి అదే నిరుపేదలకు ఆ ఇంటి స్థలాలు కేటాయించాల్సింది కూడా సంబంధిత అధికారుల్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నాం.